కూటమి ప్రభుత్వం కేంద్రంలో కూడా మీ ప్రభుత్వం ఉంది కదా ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి కేంద్ర రంగ ప్రభుత్వ సంస్థతోనే రాష్ట్ర ప్రభుత్వ సంస్థ ఒప్పందం చేసుకుంది అదానితో కాదే ఏం చేసుకుంది హజూర్తో కాదే ఏం చేసుకుంది మీలాగా ప్రైవేట్ విద్యుత్ సంస్థలు కాదే శి అనేటువంటి సంస్థతోనే చేసుకున్నాము దీని ద్వారా ఆవరేజ్ గా ఒక్కొక్క సంవత్సరానికి దాదాపు మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకి ఆదా అయింది మీరు చేసుకున్నటువంటి ఒప్పందాల ప్రకారం అయితే దాదాపు లక్ష పదమూడు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం మీద ప్రజల మీద భారం అయ్యేది జగన్ గారు చేసుకోవడం వల్ల ఈ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ట్రాన్స్మిషన్ ఛార్జెస్ లేకుండా గుర్తుపెట్టుకోండి ఇంక్లూడింగ్ ఆల్ అంటే ట్రాన్స్మిషన్ ఛార్జెస్ రాప్ చేద్దామని కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ ఇచ్చినటువంటి ఆ యొక్క లేఖల ఆధారంగా కేబినెట్ లో పెట్టి ఇంక్లూడింగ్ ఆల్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే ఎటువంటి ఎక్సైజ్ చార్జెస్ లేకుండా తక్కువ ధరకు జగన్ గారి హయాంలో ఒప్పందాలు చేసుకోవడం జరిగింది ఎట్లుందంటే ఇదంతా గతంలో కూడా చూసాం రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఒక ప్యారడైజ్ పేపర్స్ అనేటువంటిది పేపర్స్ వాళ్ళే రిలీజ్ చేయడము ఆ ప్యారడైజ్ పేపర్లు అంతా కూడాను జగన్ గారు విదేశాల్లో ఇంత పెట్టుబడులు పెట్టారు ఇంత వచ్చింది అంత వచ్చింది అన్నారు కదా అదే జగన్ గారు బయటకు వచ్చి సవాల్ విసిరారు ఒక్క పైసా అయినా కూడాను నేను విదేశాల్లో పెట్టుబడి పెట్టినట్టు నిరూపిస్తే అది మీకే ఇస్తాను రాజకీయాలు తప్పకుండా ఛాలెంజ్ చేస్తే ఇంతవరకు దాని గురించి ఒక్క ఆధారం చూపించలేదు అదే విధంగా ప్రపంచంలో ఎక్కడ ఏమి జరిగినా కూడా జగన్ గారి చుట్టూ తిప్పడం ఈ యొక్క ఎల్లో మీడియాకి ఈ యొక్క తెలుగుదేశం నాయకులకు ఇదంతా ఒక అలవాటుగా మారింది ఛాలెంజ్ చేస్తాను ఈరోజు అదానికి సంబంధించినటువంటి ఒప్పందాలు జరిగాయి కదా ఐటీకి సంబంధించింది కానీ పోర్టులకు సంబంధించింది కానీ ఇది కానీ ఏదైతే పెట్టుబడులన్నీ అన్నీ పెడుతున్నారు కదా గత హయాంలో మేము చేసినటువంటిది మీకు దమ్ము ధైర్యం ఉంటే అదానికి సంబంధించినటువంటి కూడాను మీరు చెప్పినట్లు జగన్ గారు అవినీతి చేసినట్లయితే మీరు చెప్తున్నారు కదా అవకరికి వచ్చేసేసి దమ్ముంటే ఈ యొక్క అగ్రిమెంట్లన్నీ కూడా రద్దు చేయండి సిబిఐ విచారణ పెట్టండి మీ హయాంలో మా హయాంలో ఎవరి ఒప్పందాల్లో ఎవరికి ప్రజలకు మంచి జరిగింది ఎవరి హయాంలో ప్రజలకి దోచుకున్నారు ఏంటి అనేటువంటిది ఒకసారి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం దీనికి దమ్ముందా మీకు అనవసరమైనటువంటి కారుకూతలు కోయడానికి జగన్ గారిని వ్యక్తిత్వ హననాన్ని హననం చేయడానికి ఆయన వ్యక్తిత్వాన్ని ఒక ప్లాన్గా పద్ధతిగా గత పదిహేను సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నారు అయినా కూడా ప్రజలకు అంతా తెలుసు మీ యొక్క మాయ మాటలు నమ్మి సూపర్ సిక్స్నో లేకపోతే ఈవీఎం లో ప్రజలు అనుకున్నట్లు ఏదో జరిగి తాత్కాలికంగా మీరు ఈరోజు వచ్చారే తప్ప భవిష్యత్తులో ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడాను నిజా నిజం పక్షానే జనాలు ఉంటారు మరోసారి వైఎస్ జగన్ గారు అధికారంలోకి రాబోతున్నారు ప్రజలందరూ కూడాను జగన్ గారితో ఉన్నారు